ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, గత శుక్రవారం నుంచి పామిడి జామియా మసీద్ గురించి ఒక పత్రికలో అర్థం పర్థం లేకుండా, వాస్తవాలు తెలియకోకుండా చాలా అవమానపరిచే విధంగా పోస్టింగ్లు పెడుతున్నారు, న్యూస్ పెడుతున్నారు. అనైతికంగా కొన్ని మసీద్ అంటే ధార్మిక విషయంలో చాలా జాగ్రత్తగా ఇది నిజమా కాదా అని సాక్ష్యాధారాలు ఉన్న తర్వాత వేస్తే బాగుంటుంది. కానీ ఒక పత్రిక అదే పనిగా మా మీద కక్ష కట్టి మమ్మల్ని బురద చల్లల్లా అనే విషయంలో ఈరోజు శుక్రవారం నుంచి ప్రతి విషయము వాళ్ళకి అస్సలు ఏమీ తెలియదు వాళ్ళకి. నాకు తెలిసి ఒకవేళ వాళ్ళు ఏదైనా సాక్ష్యాలు ఉంటే మేము తల ఉంచుతాం ఏ రోజుకైనా. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మా ఫాదరు జామియా మసీద్ ముత్తుల్లిగా ప్రజలతో జమాతో ఎన్నుకోబడ్డారు. ఆ రోజు మాకు వక్ఫ్ బోర్డు ద్వారా మూడు వేల ఏడు ఇచ్చారు. కానీ ఈరోజు మా మా తండ్రి గారు కాలమై ఇప్పటికి ఏడు సంవత్సరాలు అయింది. ఏడు సంవత్సరాలు పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో నేను ముత్తుల్లిగా ఎన్నికైనాను. తర్వాత రెండు సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవైలో రెండు ఆస్తులు కొన్నా. ఆస్తులు కొనడమే కాక ఆ ఆస్తులలో మూడు బిల్డింగ్లు కట్టించిన కట్టించిన ప్రతి దానికి మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. ప్రతి దానికి ప్రూఫ్స్ ఉన్నాయి మా దగ్గర. ఇదే మా పేరుతో ఏముండదు, పత్రిక వాళ్ళకి కూడా ఇస్తాం మేము. జామియా మసీద్కి సంబంధించిన మా జామియా మసీద్ పేరు మీదే ఉంటుంది. అలాగే దీనికి ఎవరు కూడా లీగల్ కాదు, వక్ఫ్ బోర్డు వక్ఫ్ బోర్డు మీదే ఉంటుంది ఇవన్నీ. దీనికి ఎవరు అమ్మకూడదు, కొనకూడదు. అమ్మినా ఇది చెల్లదు. ఒకవేళ అమ్మాలనుకుంటే మసీద్ వచ్చి సైన్ పెడుతుందా రిజిస్టర్ ఆఫీస్లో? అనైతికంగా మీరు ఒక బాధ్యత గల ఒక పత్రికలో ఉన్నారు కాబట్టి అలాంటి పత్రిక నడిపే వాళ్ళు కనీసం దీని మీద అవగాహన ఉండాలా? వీళ్ళ దగ్గర సాక్ష్యం ఉందా లేదా? ఈరోజు మేము ఉన్నత స్థానంలో ఉన్నాము. సర్వే నెంబరు ఐదు వందల నలభై ఒకటి మరియు పన్నెండు వందల డెబ్బై ఒకటి మొత్తం ఇది జామియా మసీద్ అంటే గెజెట్లో ఉంటుంది. ఇదంతా ఏదో నేను అమ్ముకునేది, నా తర్వాత వచ్చిన వాళ్ళు అమ్ముకునేది కాదు, ఇది గెజెట్లో ఉంటుంది. ఎండోమెంట్ భూములు, వక్ఫ్ బోర్డు భూములు కానీ ఏది ఆన్లైన్లో లేదు ఇప్పటి వరకు. కానీ ఇప్పుడు మాకు ఆర్డర్స్ ఏమొచ్చినాయి, ఆన్లైన్లో ఎక్కిల్లా అన్న తర్వాత మేము దీని గురించి రికార్డ్ రెడీ చేయాలన్న తర్వాత మాకేం తెలిసింది, రికార్డ్ తీసింటే వన్ బి అడంగల్లో సుబ్రహ్మణ్యం అనే అతని పేరు మీద వన్ బి అడంగల్ ఉంది. వెంటనే మేము కలెక్టర్ సమక్షంలో ప్రజావేదికలో ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు తేదీన ప్రజా వేదికకి మనం అర్జీ ఇచ్చాము. సార్, మనకి మసీదు భూమిలో బి అడంగల్ వన్లో మనకి మసీదు పేరు కాకుండా సుబ్రహ్మణ్యం అనే పేరు వచ్చింది, దయచేసి దీనికి మార్చండి అని వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ ద్వారా అతనికి పిలుచుకొని పోయి ఇచ్చాము. ఆల్మోస్ట్ పని కూడా అయిపోయింది. కానీ వీళ్ళు మనం చేసే అభివృద్ధి ఓర్చలేక కొంతమంది ఇక్కడ పెద్ద పెద్ద నాయకులు వాళ్ళు మూర్ఖత్వంతో ఒక మసీదుని ఏదైనా మసీదు అయినా దేవాలయమైనా ఒక ప్రార్థన మందిరమైనా ఏదైనా కానీ దానికి మనము కనీసము ధర్మం ధర్మం ఏమంటే దాన్ని కాపాడాల. ఈ రోజు నేనుంటాను, రేపు ఎవరైనా ఉండొచ్చు. ఈ ఆస్తులు కాపాడాల్సిన బాధ్యత ఎవరైతే దానికి ముత్తులు ఉంటారో వాళ్ళది. మేము ముత్తులు అన్నంత దాంట్లో మేమేం దానికి ఓనర్షిప్స్ కాదు, మేము దానికి ఒక సెక్యూరిటీ గార్డుగా ఉన్నాం అంతే తప్ప మేమేం ఓనర్స్ కాదు దానికి. ఈ రోజు మేము ఓనర్స్ కాదు, మా తర్వాత వచ్చే ముత్తులు ఎవరున్నా కానీ దేవుడు ఎన్ని రోజులైతే మనకి ఇక్కడ పెట్టింటారో అన్ని రోజులే ఉంటాము. ఎవరు ఏమనుకున్నా మనం రైట్ రాంగ్గా ఉన్నాము. మీరు ఈరోజు తప్పుడు సాక్ష్యాలు సృష్టించాలనుకుని మీరు ఏమన్నా ఈరోజు అరవై లక్షల రూపాయలు మట్టి అమ్మినామని చెప్పారు కదా, దానికి సాక్ష్యం అంటే తీసుకురండి మీరు, మేము తల ఉంచుతాము. ఈ ఊరు ఇడుస్తా, మీరు ఇడుస్తారా? మీరు రాజకీయ సన్యాసం తీసుకుంటా, మీరు చేస్తారా? ఛాలెంజ్ చేస్తున్నా. ఈ రోజు ఈ సోషల్ మీడియా ముఖంగా చెప్తున్నా, ప్రతి ఒక్కరి మీద నా మీద ఎవరైతే బురద చల్లారో వారి మీద ఖచ్చితంగా న్యాయపరంగా న్యాయాన్ని చట్టాన్ని గౌరవించే వాళ్ళం మేము. ఖచ్చితంగా న్యాయపరంగా ఏమైతే ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ మేము న్యాయస్థానం మెటుకలు తట్టుతాం. న్యాయస్థానం మీద నమ్మకం ఉంది, మేము రైట్గా ఉన్నాం. ఎలాంటి వేదికలో అయినా సరే మేము మా ఆధారాలతో సహా మేము రుజువు చేసుకొని మేము సిద్ధంగా ఉన్నాం. మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉంటే నేను తప్పు చేసినట్లా రా తీసుకొని రుజువు చేయి, ఆ రోజు విడిచిపెడతా. గతంలో ఎన్నో జరిగినాయి ఇక్కడ. ఈ రోజుకి కూడా మేము రాకముందు ఈ మసీదులో కనీసం వెయ్యి రూపాయలు కూడా గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టే స్థితిలో లేదు మా మసీదు. ఈ రోజు ప్రతి సంవత్సరము అరవై నుంచి డెబ్బై వేల రూపాయలు ట్యాక్స్ కడుతున్నాం మేము. అంటే ఎంత అభివృద్ధి చేశాము? మూడు వేల ఏడు వందల రూపాయలు తీసుకొని మసీద్ని మా ఫాదర్ ఆ రోజు హ్యాండ్ ఓవర్ చేసుకుని ఈ రోజు అభివృద్ధి పథంలో నడిపించారు. మా మా నాన్నగారు చేసిన ఈ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తున్నాం ఈ రోజుకి కూడా మేము. జమాత్లో మీరు పెట్టండి, తెలుస్తుంది. అనవసరంగా మీరు ఏంటంటే పోయి పత్రికలకు ఇస్తే కాదు, మీరు జమాత్లో వచ్చి కూర్చోండి, మీరు రుజువు చేయండి నాకు నేను తప్పు చేశాను, నేను అరవై లక్షలు కదా, నువ్వు అరవై లక్షలు తిన్నట్లు చూపి, నేను తల ఉంచుతా, ఈ ఊరు ఇడిచిపెడతా.
లేదా మీరు, మీరు ఇడిచిపెడతారా? అనవసరంగా బురద చల్లడం కాదు. ఒక బాధ్యత గల ఫ్యామిలీ మేము. మాకు కూడా ఇక్కడ చాలా తరతరాలుగా మేము ఇక్కడ ఉంటున్నాము. కా-, మా గురించి ఎక్కడ ఇన్ని పేపర్లు వచ్చినా ప్రతి ఒక్కరు మసీదులో అన్నా మీరు ఆవేశపడద్దండి, ఆవేశపడితే మీరు మీకు ఏదో చేయాలని ఆస్తులన్నీ వీళ్ళు కబ్జా చేసే ఉద్దేశంతో చేస్తున్నారు. దయచేసి మీరు ఆవేశపడి ఒకటి ఒకటి చేయొద్దండి. నీ మసీదులో జమాత్ అంతా మా మీద ప్రేమతో మసీద్కి పోతే అంతా చుట్టుకుంటున్నారు మాకు.